Hi hello, welcome to G R T V. Medigadda వద్దనే కాళేశ్వరం ఎందుకు కట్టాల్సి వచ్చిందంటే కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడైనా చెప్తాడు. కామన్ సెన్స్ లేని కాంగ్రెస్ నాయకులు రాష్ట్రానికి నాయకత్వం వహించడం రాష్ట్ర ప్రజల దురదృష్టకరం. కూలిపోయింది అని మీరు దుష్ప్రచారం చేసినా కాళేశ్వరం ప్రాజెక్టే మిమ్మల్ని మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడుతుంది అని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అన్నారు.
తెలంగాణ రాకముందు ఈ రాష్ట్రంలో పండిన పంట అరవై లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం అయితే, కేసీఆర్ గారు పాలించే ఆఖరి రోజులో మూడు కోట్ల మెట్రిక్ టన్నులు ఎట్లయింది? కనీస అవగాహన ఉన్న మరి సామాన్య రైతులు కూడా అర్థం చేసుకుంటారు, నీకెందుకు అర్థం కావట్లేదు? ఆ రోజు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధన జలయజ్ఞం పేరుతోని మా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మరి ఒక ప్రాజెక్టు కడితే అదే ముందుగా కూలిపోతే ఇవాళ నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రి ఇది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని చెప్పి ములుగు నుంచి మానుకో వరంగల్ వరకు మరి పాదయాత్ర చేసి దేశానికి చెప్పింది. కానీ ఈరోజు అద్భుతమైన ప్రాజెక్ట్ను నేను భూపాలపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, ములుగు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, సోదరుడు చాలా చక్కగా చెప్పిండు, మేడిగడ్డ మరి కాళేశ్వరం అక్కడెందుకు కట్టిండ్రు అని అంటే కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడైనా చెప్తాడు. మరి ప్రాణహిత వచ్చిన తర్వాతనే గోదావరి వరదలు వస్తున్నాయి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్తే మేము మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడేవాళ్ళం. ప్రాణహిత మరి క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వర్షం పడ్డది, గోదావరిలో వచ్చేది మనకు ఎప్పటికప్పుడు తెలుస్తుంది, కానీ ప్రాణహితలో పడే నీళ్ళు ఎన్ని పడ్డాయి, ఎన్ని ఎన్ని క్యూసెక్లు వస్తాయి, మనం ఎట్లా అప్రమత్తంగా ఉండాలని తెలుసుకునేవాళ్ళం. ప్రాణహిత కలిసిన తర్వాత మాత్రమే గోదావరిలో ఎక్కువ నీటి లభ్యత ఉంటుందనే కనీస అవగాహన సోయి లేని పాలకులు ఈ రాష్ట్రాన్ని పాలించడం తెలంగాణ ప్రజలు చేసుకున్న దురదృష్టంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తిరిగి మీరు కూలిపోతుందన్న ఈ ప్రాజెక్ట్ మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని కూలగొడుతుంది. కేసీఆర్ నాయకత్వంలో తిరిగి అధికారంలో వచ్చిన రోజు ఈ ప్రాజెక్ట్ని అద్భుతంగా తయారు చేసుకొని మరిన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి తెలంగాణ రైతుల కళ్ళలో సంతోషాన్ని చూసే రోజు వస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.